నా పేరు వందనాల శ్రీనివాసరావు. అలాగే నా సతీమణి వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్. డైనమిక్ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారు, అలాగే ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు, అలాగే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ గారు, అలాగే నగర మేయర్ పెదబాబు నూర్జహాన్ గారికి, అలాగే ఇడా చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి గారికి, అలాగే మిగతా నాయకులు, టీడీపీ నాయకులు అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2026 అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉండాలని, ఉన్నత పదవులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మా ఎమ్మెల్యే, మా ఆరాధ్య దైవం బడేటి రాధాకృష్ణయ్య గారికి, మీనా వదిన గారికి సకల ఆయురారోగ్యాలు ఉండాలని, ఉన్నత పదవులు మరీ స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ వందనాలు.